బాలాపూర్ గణనాథుని దర్శించుకున్న టీపీసీసీ అధ్యక్షుడు ఎమ్మెల్సీ మహేష్ కుమార్ గౌడ్, బాలాపూర్ ఉత్సవ కమిటీ అధ్యక్షుడు కల్లెం నిరంజన్ రెడ్డి మహేష్ కుమార్ గౌడ్, ఎమ్మెల్యే మాల్రెడ్డి రంగారెడ్డిలకు స్వాగతం పలికారు.
అనంతరం బాలాపూర్ గణనాథుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. టీపీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలో ప్రసిద్ధి చెందిన బాలాపూర్ గణనాథుని దర్శించుకోవడం చాలా సంతోషంగా ఉందన్నారు. తెలంగాణ రాష్ట్ర ప్రజలను సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో దీవించాలని గణనాథుని కోరుకున్నామన్నారు. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో ప్రజలందరికీ సంక్షేమ పథకాలు అందుతున్నాయని తెలిపారు. ఈ కార్యక్రమంలో రంగారెడ్డి జిల్లా మాజీ జడ్పీ చైర్మన్ తీగల అనిత, హరినాథ్ రెడ్డి, రంగారెడ్డి జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడు చల్లా నరసింహారెడ్డి, కాంగ్రెస్ నాయకులు పాల్గొన్నారు.
సంధ్యారాణి ఋత్విక్ నామధేయస్య ప్రణవ్ నామధేయస్య సహ కుటుంబానాం యజమానస్య గోత్రోద్భవస్య మహిపాల గోత్రోద్భవస్య హరినాథ్ రెడ్డి నామధేయస్య అనితా నామ్ని కృష్ణారెడ్డి నామధేయస్య తుషా నామ్ని సహ కుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య ఆర్థిక అభివృద్ధ్యర్థం ధర్మ అర్థ అఖండ లక్ష్మీ కటాక్ష పరిహార అర్థేషు మమ రాజకీయ సర్వస్థాన సంతృప్తి ద్వారా అఖండ ఐశ్వర్య యోగ్యత సిద్ధ్యర్థం శ్రీ వరసిద్ధి వేస్తున్నాను. ఓం గం గణపతయే నమః. ఓం గజాననాయ నమః. గణాధ్యక్షాయ నమః. విఘ్నరాజాయ నమః. వినాయకాయ నమః. దైవాతురాయ నమః. విముఖ నమః. హేరంబాయ నమః. లంబజటలాయ నమః. అశ్వగ్రీవాయ నమః. మంగళస్వరూప శృంగారిణే నమః. ఆశ్రితవత్సలాయ నమః. శివప్రియాయ నమః. శీఘ్రకారిణే నమః. శాశ్వతాయ నమః. భగవాన్ ప్రత్యక్ష ఉదానాయ స్వాహ, అపానాయ స్వాహ, ఉదానాయ స్వాహ, సమానాయ స్వాహ. అఘోరే బాజా అఘోరే భ్యో అఘోరే భ్యో ఘోర ఘోరేభ్యః సర్వేభ్యో సర్వసర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః. ఆనందకర్పూర దివ్యమంగళ నీరాజన దీపం దర్శయామి. నమస్కరోమి. బోల్ శ్రీ గణేశ భగవాన్ కీ.
తెలంగాణ రాష్ట్రంలోనే ప్రసిద్ధిగాంచిన బాలాపూర్ వినాయక స్వామిని దర్శించుకోవడం జరిగింది. యావత్ రాష్ట్ర ప్రజలని సుఖ సంతోషాలతో దీవించాలని, ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలు ప్రజలందరికీ అందేలా చూడాలని ఆ స్వామివారిని కోరుకోవడం జరిగింది. రాజకీయంగా మళ్ళీ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం నడుస్తూ ఉంది. రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ప్రజలకు సంక్షేమ ఫలాలు, అభివృద్ధి ఫలాలు అందే విధంగా అందరికీ శక్తి సామర్థ్యాలు ఇవ్వాలని ఆ భగవంతుని కోరుకోవడం జరిగింది. నాతో పాటు సీనియర్ శాసనసభ్యులు మల్రెడ్డి రంగారెడ్డి గారు, మా జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు నరసింహారెడ్డి గారు, పారిజాత గారు, మా శివశరణరావు గారు, అమరేందర్ రెడ్డి గారు, చాలామంది సీనియర్ నాయకులు, భాస్కర్ రెడ్డి గారు, మా మాజీ జడ్పీ చైర్పర్సన్ అనిత గారు, వారితో పాటు కార్పొరేటర్లు, సీనియర్ కాంగ్రెస్ నాయకులు అందరూ కూడా ఇవాళ వచ్చి స్వామివారిని దర్శించుకోవడం జరిగింది. భవిష్యత్తులో కూడా ప్రజలందరినీ సుఖ సంతోషాలతో ఉంచాలని బాలాపూర్ వినాయకుని కోరుకోవడం జరిగింది.